Prohibition and excise director మా కమల్ హాసన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిన్న రాత్రి నుంచి స్పెసిఫిక్ అంటే సమాచారం మీద నిజామాబాద్ ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది మొత్తం కూడా ఈ యొక్క ఆపరేషన్లో పాల్గొనడం జరిగింది. దీంట్లో మాకు ముగ్గురు అక్యూజులు అరెస్ట్ చేయడం జరిగింది. ముందుగా గాంధారి నుంచి నగ్లూరు, ఏదైతే గాంధారి మండలం నగ్లూరు విలేజ్ ఉందో ఆ దారిలో మాకు ఒక వ్యక్తి శేఖర్ గౌడ్ అనే ఒక వ్యక్తి లభించడం జరిగింది. అతని దగ్గర one point two five zero అంటే కేజీంబావు పౌడర్ దొరికింది. దాన్ని మేము నిర్ధారించుకున్న తర్వాత అది ఆల్ఫాజోలం అని సీజ్ చేయడం జరిగింది. అతన్ని ప్రశ్నించిన తర్వాత అతను ఎవరిచ్చారని చెప్పేసి ప్రశ్నిస్తే అతను రామారెడ్డి విలేజ్లో ఉన్నటువంటి బైరాగౌడ్ అనే వ్యక్తి నుంచి తను తను అతను నాకు ఇచ్చాడని చెప్పాడు. అదే రాత్రి మేము మళ్ళీ ప్రొసీజర్ ప్రకారం అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత బైరాగౌడ్కి ఎవరు ఇచ్చారంటే దోమకొండలో ఉన్నటువంటి ప్రసాద్ గౌడ్, ఇంతకుముందు ప్రసాద్ గౌడ్ వైన్ షాప్ కూడా నడిపాడు, కళ్ళు మామలో కూడా చేశాడు. అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ప్రసాద్ గౌడ్ విచారిస్తే వైజాగ్ నుంచి కిరణ్ అనే అతను నాకు ఇచ్చాడని చెబుతున్నాడు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అతన్ని కూడా మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీని దీంట్లో ఒక బైకు, ఒక మూడు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. మీకు ఇక్కడ కనిపించేటువంటి ఆల్ఫాజోలం పన్నెండు వందల యాభై గ్రాములు ఆల్ఫాజోలంని సీజ్ చేయడం జరిగింది. డ్రగ్స్ మీద రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది కాబట్టి డ్రగ్స్ని ఏ విధంగానూ ఎక్కడ కూడా మేము టాలరేట్ చేయడం జరగదు. నిజామాబాద్లో మేము ఇప్పుడు నేను జాయిన్ అయిన తర్వాతనే ఇది నాలుగో కేసు ఇది డ్రగ్స్ మీద సంబంధించి. కామారెడ్డిలో మూడు కేసులు చేసాం, నిజామాబాద్లో ఇక్కడ ఒక కేసు చేయడం జరిగింది. వాల్యూ దీంట్లో వచ్చేసి మనకి ఒక కేజీ పది లక్షలు, అంటే కేజీ బావు అంటే పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు.
Bike, cell phones.
Mobile కూడా ఉంది కాబట్టి వాటన్నిటితో కలిపితే ఇంకా ఎక్కువ అవుతుంది. దాదాపు పన్నెండు లక్షల యాభై వేలు, దాదాపు ఇది ఒక twenty five thousand అంటే పన్నెండు మొత్తం కలిపి దాదాపు పదమూడు లక్షలు అనుకోండి.
Twenty five thousand thirty.
ఇతను ఒక ప పది సంవత్సరాల క్రితం ప్రసాద్ బైరాగౌడ్ బైరాగౌడ్ మీద సిహెచ్ కేసు ఉంది ఒక టెన్ ఇయర్స్ బ్యాక్.
కూర్చోండి.
మాకు శేఖర్ గౌడ్, తర్వాత బైరా గౌడ్, తర్వాత వచ్చేసి ప్రసాద్ గౌడ్, ఇంకా దొరకంది కిరణ్ వైజాగ్.
ప్రసాద్ నాలుగోడు
అంటే ఒక్క జిల్లా అని కాదు, కామారెడ్డి కేంద్రంగా వీళ్ళు సిద్దిపేట దాకా కూడా ట్రాన్స్ చేస్తున్నారు. నాకు తెలిసి సిద్దిపేట ఇటు పక్కన అటు వరంగల్ వైపు రెండు మూడు జిల్లాలకు చేస్తున్నారు.
మెదక్.
బైరాగౌడ్ కాదు ప్రధానం, కిరణ్ అనే అతను ప్రధాన సూత్రధారి.
ఇక్కడ నిజామాబాద్ ఉమ్మడి
నిజామాబాద్లో అంటే ప్రసాద్ దగ్గర నుంచి బైరాగౌడ్ తీసుకుంటుంది,
ఇంతకుముందు రాజ రాజస్థాన్ నుంచి వచ్చింది.
ప్రసాద్ ఉండు కదా.
ఇంతకుముందు
ఇంతకుముందు మనకి రాజస్థాన్ నుంచి వచ్చింది, మీకు లాస్ట్ టైం రాజస్థాన్ నుంచి వచ్చింది. ఇప్పుడు మనకి ఇక్కడ కిరణ్ అనే అతని నుంచి వచ్చింది వైజాగ్. జరుగుతూనే ఉంది. వాళ్ళు ఖచ్చితంగా మాకు మీకు సమాచారం ఉన్నా మాకు ఇవ్వండి, మేము కూడా దాని మీదనే ట్రేస్ అవుట్ చేస్తున్నాం.
ట్రేసింగ్
ఇద్దరు ఎక్కడ ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాం, ఖచ్చితంగా అవుతాడు. రకరకాల కారణాలు ఉండొచ్చు, అందులో ఇది కూడా ఉండొచ్చు. మనకి ఏంటంటే అథెంటికేషన్ ప్రకారం ఖచ్చితంగా సిహెచ్ ఉంటే ఇమ్మీడియట్లీ మనకు తెలుస్తుంది. సిహెచ్ ఉంటే ఇంతకుముందు మరణాలు జరిగేది, మీకు కూడా తెలుసు.
ఆన్ the spot.
ఫ్లోరిలేటెడ్ కలిపిన ఆన్ the స్పాట్లో మరణాలు కూడా జరిగేది, చనిపోయేది. తర్వాత సిహెచ్ని ఎప్పుడైతే కంప్లీట్ క్లోజ్ చేసాము తర్వాత దాన్ని డైజోఫామ్కి వెళ్ళారు. డైజోఫామ్ కూడా మనం ట్రేస్ అవుట్ చేసేసి ల్యాబ్ ద్వారా అరెస్ట్ చేయడం జరుగుతుందో ఆ డైజోఫామ్ కూడా బంద్ చేశారు. ఇప్పుడు మళ్ళీ కొత్త దానికి ఆల్ఫాజోలంకి వెళ్తున్నారు. దీన్ని కూడా ఖచ్చితంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు దీన్ని కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.